హలో, నేను విశేషం. అంతర్జాతీయంగా పరిణామాలు మారిపోతున్నాయి. దీంతో బంగారం రికార్డు స్థాయిలో ఏ రోజుకు ఆ రోజే ఆల్ టైమ్ రికార్డుని క్రియేట్ చేస్తుంది. యాజ్ ఆఫ్ now హైదరాబాద్లో ఉండేటువంటి బులియన్ మార్కెట్ ప్రకారం పది గ్రాములు అంటే తులం బంగారం వచ్చేసి మేలి రకం ఒక లక్ష ముప్పై ఒక్క వేలకు దాటిపోయింది దాదాపుగా. అంటే అంతర్జాతీయ పరిణామాలు ఎంత వేగంగా మారిపోతున్నాయో మీరు గుర్తుంచుకోండి. గతంలో అనేక సందర్భాలు నేను చెప్పాను. ఇప్పుడు లేటెస్ట్ డెవలప్మెంట్ ఏంటంటే సముద్రంలో ఓడలు ఏవైతే ఉన్నాయో ఆ ఓడల మధ్య ఇప్పుడు వాణిజ్య యుద్ధాన్ని క్రియేట్ చేశారు చైనా అలాగే అమెరికా. ఈ ఎఫెక్ట్ బంగారం మీద పడుతుంది. నిన్నటి వరకు ట్రేడ్ వార్, అమెరికా చైనా మధ్య ట్రేడ్ వార్, ఆ ట్రేడ్ వార్ కాస్త ఇప్పుడు షిప్స్ వార్ వార్గా మారిపోయింది. ఓడరేవుల మీద యుద్ధంగా మారిపోయింది. సముద్రంలో ఈ దేశం నుంచి ఆ దేశానికి, ఆ దేశం నుంచి ఈ దేశానికి ఎగుమతులు దిగుమతులు చేసేటువంటి ఓడలు అవి ఇప్పుడు టార్గెట్గా చేసుకుని అమెరికా చైనా పరస్పరం ఛార్జీలు వేసుకుంటున్నాయి. ఎందుకంటే అమెరికా జెండా కట్టుకొని వచ్చినటువంటి ప్రతి ఓడకి అదనపు ఛార్జీలు వేస్తుంది చైనా. అలాగే చైనా తయారు చేసినటువంటి ఓడలు లేదా చైనా జెండాతో వచ్చినటువంటి ఓడల మీద ప్రత్యేకమైనటువంటి రుసుములను వసూలు చేస్తుంది అమెరికా. అంటే అమెరికా చైనా మధ్య జరుగుతున్నటువంటి ట్రేడ్ వార్ ఏ స్థాయికి వెళ్ళిందో ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేయండి. ఆ కారణంగానే బంగారం ఆకాశాన్ని తాకుతోంది. ఆల్రెడీ చైనా వాణిజ్య శాఖ మంత్రి చెప్పేశారు, ఎంత దూరమైనా మేము వెళ్తాము అని చెప్పి చెప్పారు అమెరికాకి. అమెరికాకి వార్నింగ్ ఇచ్చేసింది చైనా, ఎంత దూరమైనా వెళ్ళడానికి సిద్ధం అని చెప్పి. ఆ ఒక్క స్టేట్మెంట్ బంగారం ఆల్ టైమ్ రికార్డు ఇవాళ తులం బంగారం ఒక లక్ష ముప్పై ఒక్క వేలకి హైదరాబాద్ మార్కెట్ ప్రకారం రికార్డు స్థాయిలో పెరగడానికి కారణమైంది. గతంలో నేను చెప్పాను, చైనా అమెరికా ట్రేడ్ వార్ కానీ, లేదంటే డాలర్ పడిపోవడం కానీ అంతర్జాతీయ మార్కెట్లో, అమెరికా ఫెడ్ వడ్డీ రేట్లు తగ్గించడం కానీ, అంతర్జాతీయ పరిణామాలు, యుద్ధ వాతావరణం, ఇవన్నీ రకరకాల కారణాలు. అందుకే బెస్ట్ ఇన్వెస్ట్మెంట్గా, నమ్మకమైన ఇన్వెస్ట్మెంట్గా బంగారాన్ని మాత్రమే భావిస్తూ ఉన్నారు ఇన్వెస్టర్స్, డబ్బులు ఉండేటువంటి వాళ్ళు. అందుకే బంగారం హద్దు లేకుండా పెరిగిపోతుంది. పైగా దీపావళి, ధన్తేరస్ వీటి ప్రభావం ఉంది, కాకపోతే వాటి ప్రభావం తక్కువే. అసలు ప్రభావం ఏంటంటే చైనా అమెరికా ఓడల మధ్య ట్రేడ్ వార్, ఒకరికొకళ్ళు వాళ్ళ ఓడల మీద వీళ్ళు, వీళ్ళ ఓడల మీద వాళ్ళు ఇప్పుడు ఛార్జీలు అదనంగా వేసుకుంటున్నటువంటి పరిస్థితి. దిగుమతి సుంకాలకి అదనం ఇది. యాక్చువల్గా అమెరికా దిగుమతి సుంకాలని వంద శాతం వేసింది చైనా మీద, ఇప్పుడు అదనంగా ఇప్పుడు షిప్స్ మీద వేస్తుంది. ఈ రెండు దేశాల మధ్య జరుగుతున్నటువంటి ట్రేడ్ వారు టోటల్ ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలని ప్రభావితం చేస్తున్నాయి. పైగా బంగారం లాంటి మెటల్ మీద, వెండి లాంటి మెటల్ మీద పడుతూ ఉన్నాయి. బంగారం వెండి మీద వీటి ప్రభావం ఎక్కువగా పడుతుంది. రాబోయే రోజుల్లో డాలర్ మీద కూడా పడుతుంది, డాలర్ మీద కూడా పడకుండా ఉండదు. సో ఇవాళ మార్కెట్ ప్రకారం అయితే మనం ఎంత ఉంది బంగారం రేటు అనేది చూద్దాం. బంగారం రేటు ఇది హైదరాబాద్ బంగారం రేటు కనుక చూస్తే హైదరాబాద్లో ఇక్కడ చూడండి, గ్రాముకి వచ్చేసి నూట తొమ్మిది రూపాయలు పెరిగింది. అంటే పది వందల తొంభై రూపాయలు, పది వందల తొంభై రూపాయలు పది గ్రాములకు పెరిగింది. ఇరవై రెండు క్యారెట్ల బంగారం వచ్చేసి హండ్రెడ్ రూపీస్ పెరిగింది. పద్దెనిమిది క్యారెట్లు వచ్చేసి ఎనభై రెండు రూపాయలు పెరిగింది. ఇక్కడ మనం చూస్తే ఇక్కడ చూడండి, ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం gold rate ఇవాళది గ్రామ్ వచ్చేసి పన్నెండు వేల తొమ్మిది వందల నలభై నాలుగు రూపాయలు ఉంది ఇరవై నాలుగు క్యారెట్లు. నిన్న పన్నెండు వేల ఎనిమిది వందల ముప్పై ఐదు రూపాయలు ఉంది. అంటే నూట తొమ్మిది రూపాయలు గ్రాముకి పెరిగింది. పది గ్రాములు వచ్చేసి ఇవాళ ఒక లక్ష ఇరవై తొమ్మిది వేలు హైదరాబాద్ మార్కెట్ ప్రకారం ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం. దాదాపు మామూలుగా మిగతా మార్కెట్లు అయితే ఒక లక్ష ముప్పై ఒక్క వేలు దాటిపోయింది. హైదరాబాద్లో మాత్రం ఒక లక్ష ఇరవై తొమ్మిది వేలు ఉంది. నిన్న ఒక లక్ష ఇరవై ఐదు వేలు ఉంది. తులం బంగారం మీద పది వందల తొంభై రూపాయలు పెరిగింది. సో ఇరవై రెండు క్యారెట్ల బంగారం మీద తులం వెయ్యి రూపాయలు పెరిగింది. ఇది గత పెరుగుదల చూస్తే గ్రామ బంగారం పెరుగు పెరుగుదల చూస్తే ఇది డేటా. సో కాబట్టి బంగారం రేటు పెరుగుతూ పోవడానికి అంతర్జాతీయ పరిణామాలు ప్రధానమైనటువంటి కారణంగా కనిపిస్తుంది. అయితే ఇక్కడ బంగారానికి సంబంధించి ఈ అంతర్జాతీయంగా అనిశ్చిత పరిస్థితులు, వార్ సిచ్యువేషన్స్, గందరగోళ పరిస్థితి నెలకొన్నటువంటి క్రమంలో ఆయా దేశాల ఆర్బీఐ అంటే రిజర్వ్ బ్యాంక్ బంగారాన్ని భారీగా కొనుగోలు చేస్తున్నాయి. అసలు ఏ దేశం దగ్గర ఎంత బంగారం ఉంది అని చెప్పి కనుక మనం చూస్తే పోటీ పడి కొనుగోలు చేస్తున్నాయి బంగారాన్ని. బంగారం రేటు ఎప్పుడు ఎంత ఉంది అని కనుక మనం లెక్కేస్తే రాబోయే రోజుల్లో ఎంత పెరిగే అవకాశం ఉందనేది సూక్ష్మంగా అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ చూడండి, నైంటీ ఫైవ్ నుంచి పెరుగుతూ వస్తుంది. నైంటీ ఫైవ్లో తులం బంగారం రేట్ చూడండి, ఇది డెబ్బై తొమ్మిది రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి ఇవాళకి ఇవాళకి ఇది క్వశ్చన్ మార్క్ ఉంది కదా, ఇవాళకి ఎంత అయింది? ఒక లక్ష ముప్పై వేలు సుమారుగా తులం బంగారం వచ్చేసి. అంటే పెరగడం ఎంత పెరుగుతుంది? ఇక్కడ చూడండి, రెండు వేల ఇరవై నాలుగుకి లేదా రెండు వేల ఇరవై రెండు నుంచి తీసుకుందాం, లేదా నరేంద్ర మోడీ గారు వచ్చినప్పటి నుంచి తీసుకుందాం. నరేంద్ర మోడీ గారు రెండు వేల పద్నాలుగులో ప్రధానమంత్రి అయ్యారు. ఆ రోజున అప్పట్లో తులం వచ్చేసి ఇరవై ఆరు వేలు ఉంది. రెండు వేల ఇరవై కల్లా అంటే ఐదు సంవత్సరాల్లో అది ఆల్మోస్ట్ డబల్ అయింది. అంటే ఎయిటీ పర్సెంట్ వేసుకోండి సుమారుగా, డబుల్ కాదు ఎయిటీ పర్సెంట్ పెరిగింది ఇక్కడ ఈ ఏది ఈ సంవత్సరంలో ఫైవ్ ఇయర్స్ కానీ ఎయిటీ పర్సెంట్ పెరిగింది. ఇక్కడ ఇక్కడ చూడండి, ఆల్మోస్ట్ డబుల్ డబుల్ కాదు కానీ కొంచెం ఎయిటీ పర్సెంట్ సుమారుగా పెరిగింది అనుకోండి, ఎయిటీ పర్సెంట్ రేట్ పెరిగింది అనుకోండి ఇక్కడ ఫైవ్ ఇయర్స్లో. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇరవై రెండు ఇరవై మూడుకి ఎంత పెరిగింది? ఒక ట్వంటీ పర్సెంట్ పెరిగింది ఇక్కడ సుమారుగా ట్వంటీ పర్సెంట్ సుమారుగా పెరిగింది. ఇక్కడ వచ్చేసి ఇరవై మూడు ఇరవై నాలుగుకి వచ్చేసి ఎంత పెరిగింది? ఇరవై మూడు ఇరవై నాలుగుకి దాదాపుగా అది ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ పెరిగింది. సుమారుగా చెప్తున్నాం, ఇది ఎగ్జాక్ట్గా సుమారుగా ఫిఫ్టీన్ పర్సెంట్ పెరిగింది. సో ఇరవై నాలుగు ఇరవై ఐదుకి ఎంత పెరిగింది అంటే ఇరవై ఇరవై ఐదు మిడ్కే ఇక్కడ ఎంత ఉంది ఇవాళ? ఒక లక్ష ఒక లక్ష ముప్పై వేలు సుమారుగా వేసుకోండి ఇవాళ. సో ఇప్పటికి ఇరవై ఐదు ఇరవై అంటే ఇరవై ఐదు ఇరవై మిడ్కి ఇది ఎంత పెరిగింది చూసుకుంటే ఆల్మోస్ట్ ఇది ఒక టెన్ పర్సెంట్ పెరిగింది. సో మనం ఇప్పుడు ఇరవై నాలుగు ఇరవై ఐదు తీసుకుంటే ఇది ఇరవై ఐదులోనే ఉన్నాం మనం, ఇరవై ఆరుకి వెళ్ళాల, ఇరవై ఐదు మిడ్లోనే ఈ రేటు ఇరవై ఆరుకి వెళ్ళాల. ఇప్పుడు మనం ఈ ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై మూడు నుంచి తీసుకున్నా కానీ దాదాపు నలభై ఐదు పర్సెంట్ పెరిగింది. సో ఇప్పుడు యాజ్ ఆఫ్ now ఈ రేట్ ఈ రేట్ కూడా యాడ్ చేసుకుంటే దాదాపుగా యాభై ఐదు పర్సెంట్ పెరిగింది. ఏది గత నాలుగు సంవత్సరాల నుంచి. ఇక్కడ ఎనభై పర్సెంట్ పెరిగింది. ఒకసారి జంప్ అయింది ఈ ఈ ఐదు సంవత్సరాలు. అంటే ప్రతి ఐదు సంవత్సరాలకి ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ పెరుగుతుంది ప్రతి ఐదు సంవత్సరాలకి. ఇక్కడ ఐదు సంవత్సరాలకి ఎయిటీ పర్సెంట్ పెరిగింది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదో సంవత్సరం ఇది ఎయిటీ పర్సెంట్ పెరగాలి. ఇప్పుడు యాభై ఐదు పర్సెంట్ పెరిగింది. ఇంకొక ముప్పై పర్సెంట్ పెరగాలి, సుమారుగా ఇరవై ఐదు నుంచి ముప్పై పర్సెంట్ పెరగాలి. ఇది గతంలో పెరిగిన దాని ప్రకారం అయితే. ఇక్కడ దీన్ని బేస్ చేసుకుంటే ఈ ఐదు సంవత్సరాలు రెండు వేల పంతొమ్మిది పదిహేను నుంచి ఇరవై సంవత్సరాలు రెండు వేల ఇరవై మధ్యలో పెరిగింది, ఎయిటీ పర్సెంట్ పెరిగింది. దీన్ని బేస్ చేసుకుంటే ఇంకా ఇరవై ఐదు నుంచి ముప్పై పర్సెంట్ పెరగాలి. అంటే ఒక లక్ష ముప్పై వేలు తులం బంగారం ఉంది. ఇది ఎంత పెరగాలి దీని ప్రకారం అయితే సుమారుగా, అంటే దీని ప్రకారం అంతర్జాతీయ విశ్లేషణ అవన్నీ పక్కన పెట్టండి, అవన్నీ పక్కన పెడితే ఇంకా సుమారుగా నలభై నుంచి యాభై వేలు పెరిగే అవకాశం ఉంది. అంటే దాదాపుగా ఒక లక్ష ఎనభై వేలు, లేదు అంటే రెండు లక్షలు.
ఇదే ఒరవడి కొనసాగితే, ఈ ఐదు సంవత్సరాల ఒరవడి కొనసాగితే. కానీ ఇప్పుడు అంతర్జాతీయ నిపుణులు ఏం చెప్తున్నారంటే, అంతర్జాతీయంగా అంశ బంగారం వచ్చేసి నాలుగు వేల రెండు వందల డాలర్లు దాటిపోయింది. ఇప్పుడు రాబోయే రోజుల్లో నాలుగు వేల ఐదు వందల డాలర్లు అయ్యే అవకాశం ఉందని చెప్పి మోతీలాల్ ఓస్వాల్ చెప్తున్నారు. జేపీ మోర్గన్ అయితే నాలుగు వేల ఎనిమిది వందల డాలర్లు అయ్యే అవకాశం కూడా ఉంది అని చెప్తున్నారు. నాలుగు వేల ఎనిమిది వందల డాలర్లు అయితే మాత్రం ఖచ్చితంగా రెండు లక్షలు దాదాపుగా వెళ్ళే అవకాశాలు ఉంది. కానీ మోతీలాల్ ఓస్వాల్ ఏం చెప్తున్నాడంటే మూడు వేల నాలుగు వేల ఐదు వందల డాలర్లు ఆ ప్రాంతానికి ఆగిపోవచ్చు అని చెప్తున్నారు. దాని ప్రకారం అయితే ఒక లక్ష అరవై వేలు అలా ఆగిపోవచ్చు. అయితే ఇంకొంచెం ముందుకెళ్ళి అంతర్జాతీయ నిపుణులు ఏం చెప్తున్నారంటే, స్మిత్ లాంటి వాళ్ళు వాళ్ళు ఏం చెప్తున్నారు, దాదాపుగా నలభై నాలుగు శాతం తగ్గిపోయే అవకాశం ఉంది ఏదో ఒక టైంలో, ఒక రెండు సంవత్సరాల లోపల ఎప్పుడైనా ఇది జరగచ్చు అని అంటున్నారు. అంటే ఎప్పుడు జరిగే అవకాశం ఉంది ఇది అని అంటే, యుద్ధాలన్నీ ఆగిపోయి డాలర్ బలపడి అమెరికా ఫెడ్ రేట్లు తగ్గించకుండా పెంచితే ఇవన్నీ సాధ్యమవుతుంది, నలభై నాలుగు శాతం అనేది సాధ్యమవుతుంది. అలాగే దేశీయంగా అనేక బంగారు గనులు ఉన్నాయి. ఆ గనులన్నీ కనుక ఉత్పత్తిని స్టార్ట్ చేస్తే అప్పుడు సాధ్యం కావచ్చు. ప్రపంచంలో ఉండే అనేక దేశాల్లో బంగారు గనులు ఆల్రెడీ ఇప్పుడు ఐడెంటిఫై చేస్తున్నారు. ఆ దా వాటి నుంచి బంగారాన్ని తవ్వి తీస్తూ ఉన్నారు. దాన్ని శుద్ధి చేయడానికి టైం పడుతుంది. సో అదంతా పూర్తి అయ్యేటప్పటికి ఇంకో రెండు సంవత్సరాలు పడుతుంది. సో అందుకే బహుశా ఇవన్నీ పరిణామాలు తీసుకొని ఇంకొక రెండు సంవత్సరాలు ఓపిక పడితే నలభై నాలుగు శాతం తగ్గుతుంది అనేటువంటిది స్మిత్ లాంటి వాళ్ళు చెప్తున్నారు. బట్ జేపీ మోర్గన్ కానీ లేదంటే మోతీలాల్ ఓస్వాల్ కానీ ఇలాంటి వాటిని కూడా వాళ్ళు మాత్రం బంగారం రేటు పెరిగే అవకాశం ఉందని చెప్పి చెప్తూ ఉన్నారు. ప్రధానంగా ఇప్పుడు బంగారం రెక్కలు కట్టుకొని గుర్రాలు పరిగెత్తినట్టుగా పరిగెత్తుతున్న దానికి ప్రధానమైనటువంటి కారణం చైనా అమెరికా మధ్య ట్రేడ్ వార్. అది ఇప్పుడు ఓడరేవుల వరకు వెళ్ళింది కాబట్టి, ఓడల మధ్య కూడా వెళ్ళింది కాబట్టి, సముద్రంలో కూడా వెళ్ళింది కాబట్టి ఆ ట్రేడ్ వార్ అనేది ఇప్పుడు రంకెలు వేస్తుంది బంగారం. మరి అది ఎక్కడ ఆగిపోతుందో ఎవరు చెప్పలేని పరిస్థితి, ఎవరు అంచనా వేయలేకపోతున్నారు. ఈవెన్ తలబడినటువంటి ఎక్స్పర్ట్స్, ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్స్ కూడా అది పెరుగుతుందా తగ్గుతుందా, ఎప్పుడు పెరుగుతుంది ఎప్పుడు తగ్గుతుంది అనేది చెప్పలేకపోతున్నారు. అందుకే మీకు అత్యవసరం అయితే తప్ప మీరు దాంట్లో కొనుగోలు చేయడానికి అంత మంచిది కాదనేది కొంతమంది సజెస్ట్ చేస్తున్నారు. కొంతమంది ఏమో షార్ట్ లిస్ట్లో అంటే తక్కువ సమయంలో మీరు కొనుక్కొని మళ్ళీ అమ్ముకోండి, లాంగ్ టర్మ్ మాత్రం మీరు కొనుక్కొని పెట్టుకోవద్దు అని చెప్పి కొంతమంది సజెస్ట్ చేస్తున్నారు. సో దాని మీద మీరు ఒక నిర్ణయం తీసుకోవచ్చు. ఆల్రెడీ నేను డేటా చెప్పాను. ఏం డేటా చెప్పాను? నైంటీ ఫైవ్ నుంచి బంగారం పెరుగుదల ఎంత ఉంది దాని మీద యావరేజ్ చేసుకుని మీరు ఒక నిర్ణయానికి రావచ్చు. సో కాబట్టి మీరు నేను చెప్పానను లేదా ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్ చెప్పారను మీరు నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం లేదు. ఉన్నటువంటి డేటా చెప్తున్నాం, ఆ డేటాను బట్టి మీరే నిర్ణయం తీసుకోవచ్చు. Thank you.